Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ 13 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. తేదీ 13 జనవరి 24న 2024. మిరప ధరలు చూస్తున్నాం. మొదటి ఇక్కడ తాలు వెరైటీ మిరప చూస్తే కనిష్ట ధర, మినిమం ధర 5,000, మోడల్ ధర 13,000, మ్యాక్సిమం ధర 17,500. తేజ వెరైటీ మిరప చూస్తే 9,000, మ్యాక్సిమం ధర 12,500, మ్యాక్సిమం ధర వచ్చేసి 22,000 రూపాయలు అయితే ఉంది. 341 వెరైటీ మిరప వచ్చేసి 15,000 రూపాయలు. 334 వెరైటీ మిరప వచ్చేసి 11,000. దేవినూరు డిలాక్స్ మిరప వచ్చేసి 16,000 రూపాయలు అయితే ఉంది. మిరప 5 వెరైటీ వచ్చేసి 12,000 రూపాయలు అయితే గరిష్టంగా రేట్ అయితే మొత్తానికి రేట్ అయితే ఉంది. ఇక్కడ బాడీ వెరైటీ మిరప చూస్తే 14,000 రూపాయల రేట్ అయితే వెళ్ళింది. మొత్తానికి ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి 13 జనవరి 2024. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను స్నేహితులకి మరియు రైతు బంధువులు అందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.